హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ వైపు దూసుకొస్తున్న దిత్వా తుఫాను ప్రస్తుతం ఎక్కడుంది, ఏంటి, ఎటువైపు కదిలే అవకాశం ఉంది, కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ పేరు అయితే కనుక Suresh Updates కింద మార్చడం జరిగింది, ఒకసారి గమనించగలరు. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి దిత్వా తుఫాను ఆల్మోస్ట్గా తీరానికి అయితే సమీపించింది. ప్రస్తుతం చూసినట్టయితే తమిళనాడు ఉత్తర ప్రాంతమైనటువంటి పుదుచ్చేరి, ఇక్కడ చూస్తున్నారు కదా పుదుచ్చేరి, అదేవిధంగా ఇటు ఏపీ వైపు అయితే కనుక ప్రయాణిస్తోందని చెప్తున్నారు. ఇలా చెన్నై దగ్గరగా ఏపీ వైపుగా ప్రయాణించే అవకాశం ఉందంటున్నారు. ఏపీ దక్షిణ తీరం వైపు అయితే కదులుతోంది. కొంచెం దాటిందంటే నెల్లూరు, ఒంగోలు, ఇంకా మన వైపు అయితే రావడం జరుగుతుంది. ఈ క్రమంలో చాలా చోట్ల అతి భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యలు అయితే కనుక చేపట్టింది. ఎలాంటి విపత్తునైనా ఎదుర్కోవడానికి కంట్రోల్ రూములను అయితే కనుక ఏర్పాటు చేసింది. ఇక్కడ చూసినట్టయితే కనుక శ్రీలంక దాన్ని ఆనుకుని ఉన్న నైరుతి ప్రాంత బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి దిత్వా తుఫాను నెమ్మదిగా ఉత్తరం వైపు కదులుతోంది. ఇక్కడ మనం దీన్ని గమనించినట్లయితే కనుక ప్రస్తుతానికి అంచనా వేస్తున్న ట్రాక్ ప్రకారం చూస్తే కనుక దిత్వా తుఫానుకు సంబంధించి చూస్తే ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇది ఈ విధంగా ముందుకొచ్చి చెన్నై ఆ సరౌండింగ్స్ మన ఈ ప్లేసుల్లో అయితే కనుక వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. చెన్నై ఆ ప్రాంతంలో తీరం చేరే అవకాశం. అలాగే ఇది కాస్త మన వైపు కూడా ఆల్మోస్ట్ ఏపీ వైపు కూడా వచ్చే అవకాశం ఉంది ఎక్కువగా. అంటే ప్రస్తుతానికి ఇది అంచనా దిశ మాత్రమే, మళ్ళీ దిశ మార్చుకుంటుందా లేదా అనేది అయితే తెలియాల్సింది. లాస్ట్ టైము మనకు వచ్చినటువంటి మోంతా తుఫాను కూడా అనేక సార్లు దిశలు మార్చుకొని ఏపీ వైపు అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఇది అయితే అంచనా వేస్తున్నారు. ఈ విధంగా మన ఏపీ వైపు వచ్చి మళ్ళీ తిరిగి చెన్నై దగ్గరలో తీరం చేరే అవకాశం ఉన్నట్లుగా అంచనా వేస్తున్నారు. కానీ ఇది మళ్ళీ దిశ మార్చుకునే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి చూస్తే ఇది చెన్నై కారైకల్కి అయితే కనుక ఆల్మోస్ట్గా దక్షిణ ఆగ్నేయ దిశలో 100 కిలోమీటర్ల దూరంలో అయితే ఉండడం జరుగుతుంది. ఇక చెన్నైకి అయితే 290 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ తుఫాన్ అయితే ఏపీ తీరానికి ఈరోజు మరింత చేరువ కానుందని అయితే అధికారులు చెప్తూ ఉన్నారు. దీని ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రత్యేకించి చూస్తే రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని దీని ప్రభావాన్ని మీరు గమనించవచ్చు. ఇది చాలా పెద్ద తుఫాన్ కింద ఉంది. ఒకవేళ తీరం దగ్గరికి వచ్చేస్తే కాస్త బలహీన పడినట్లయితే కనుక వాయుగుండంగా మారుతుంది. వాయుగుండం అయినా దాని ప్రభావం తక్కువే ఉండదు. దానివల్ల కూడా చాలా భారీ వర్షాలు పడతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, దీని ప్రభావం చాలా వరకు ఉంది. రైనా ఇదే కనుక ఒంగోలు, నెల్లూరు, ప్రొద్దుటూరు, తిరుపతి, విజయవాడ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అంటే ఇంక ఈ లోపల సరౌండింగ్ చాలా గ్రామాలు, చాలా ఊర్లు అయితే కనుక ఉంటాయి.
ఈ యొక్క ప్రభావంతో కోస్తా తీరం వెంబడి గంటకు 45 నుంచి 50 కిలోమీటర్ల 65 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఇక్కడ మీరు గమనించండి, నెల్లూరు, కావలి, ఒంగోలు, తిరుపతి, ఈ తిరుపతి ప్రాంత ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండమని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ప్రభావం, ఈ యొక్క తుఫాన్ ప్రభావం ఈ ప్రాంతాల్లో నెల్లూరు, తిరుపతి ఈ ప్రాంతాల్లో అత్యంత ఎక్కువగా ఉంటుందని అయితే చెప్తున్నారు. సో వారిని మరింత జాగ్రత్తగా ఉండమని అయితే అధికారులు సూచిస్తున్నారు. ఇక చూస్తే కామన్గా ఈ సరౌండింగ్ మీకు ఇక్కడ తెలుస్తోంది కదా, ఆల్మోస్ట్గా కడప, వైఎస్ఆర్ కడప, ప్రకాశం జిల్లా, అన్నమయ్య, రాయచోటి, తిరుపతి, ఈ జిల్లాలు, నెల్లూరు జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురవబోతున్నాయి రానున్న 3 రోజుల పాటు. సో ప్రస్తుతం ఇది ఉన్న వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది.